రాష్ట్రంలోని నిరుపేద ప్రజల ఆరోగ్య సంరక్షణకు ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందని మంత్రి కొలుసు పార్థసారధి స్పష్టం చేశారు. ఏలూరు జిల్లా నూజివీడు ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నియోజకవర్గంలో డెబ్బై నాలుగు మందికి సుమారు ముప్పై ఐదు పాయింట్ ఐదు ఆరు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధిని చెక్కులను మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా పార్థసారధి మాట్లాడుతూ అత్యవసర సమయంలో నిరుపేదలు ప్రైవేట్ వైద్యం చేసుకున్న ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందన్నారు. రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు డబ్బులు లేక వైద్యానికి దూరం కాకూడదని ప్రభుత్వం వేలాది కోట్లు ఖర్చు చేస్తుందన్నారు. రాష్ట్ర పేద ప్రజలు పూర్తి ఆరోగ్య భద్రత కూటమి ప్రభుత్వానిదన్నారు.
నియోజకవర్గంలో ప్రజలకి అంటే భావితరాల వారికి, యువతి యువకులకు ఏ విధంగా శిక్షణనిచ్చి నైపుణ్యాలు నేర్పించి వారికి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అదేవిధంగా సాగునీరు త్రాగునీరుని చక్కగా నిర్వహించి ఏ విధంగా వ్యవసాయ రంగం పెరిగేటట్లు, అదేవిధంగా త్రాగునీటి సమస్య లేకోకుండా ఏ విధంగా చేయాలి, వీటన్నిటి మీద ఆలోచనలు చేసి మరి రాబోయే రోజుల్లో మీ అందరికీ మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు ఏ సమస్య ఉన్నా కూడా పీజీఆర్ఎస్ అని మన పార్టీ, మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ప్రతి వారం పీజీఆర్ఎస్ అంటే మీ దగ్గర నుంచి సమస్యలు ఏమైనా ఉంటే అప్లికేషన్ తీసుకుని సంబంధిత అధికారులకి పంపించి వాటి మీద పరిష్కారం చూపించే విధంగా చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మీకు మనవి చేస్తాను. మీరు ఎప్పటి నుంచో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మీ దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, భూమి ఉంది, భూమిలోనే మీరు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నారు, కానీ పాస్బుక్ ఉండదు, లేకపోతే మన ఎంఆర్ఓ రెవెన్యూ రికార్డ్స్లో మీ పేరు నమోదై ఉండవు. వీటన్నిటినీ పరిశీలించి, ఎందుకంటే మనం ప్రాణప్రదంగా మన భూమిని చూసుకుంటాం, ఎందుకంటే రక్తం చెమట ఓర్చి మనం కష్టపడి కొంటో ఎకరమో కొనుక్కుని ఉంటాం.